bihar లో ప్రశాంత్ కిషోర్ ఇంపాక్ట్ ఏదో ఇప్పటిదాకా మనం తెలుసుకున్నాము. అయితే ప్రధానంగా ఇప్పుడు రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ bihar కి సంబంధించినంత వరకు మహిళా ఓటర్ల అంశం అనేది చాలా పెద్దగా చర్చ జరుగుతుంది. bihar చరిత్రలో హైయెస్ట్ పోలింగ్ నమోదైన నేపథ్యంలో ఇది ఎవరికి అడ్వాంటేజ్ అవుతుంది, ఏ పార్టీ దీన్ని క్యాచ్ చేసుకోబోతుంది అనే అంశానికి సంబంధించి చాలా రకాలుగా అయితే చర్చ అయితే జరుగుతుంది. ఎందుకంటే bihar చరిత్రలో ఇంత పెద్దగా దాదాపు సెవెంటీ పర్సెంట్కి పైగా మహిళా ఓటర్ల పోలింగ్ జరిగిన నేపథ్యంలో మహిళలు ఎవరికి ఓటు వేసి ఉంటారు, ఈ ఇంపాక్ట్ ఎవరికి కలిసి వస్తుందనే అంశంపైన రాజకీయ వర్గాల్లో కొంత చర్చ జరుగుతుంది. రెండు దశలకు సంబంధించినంత వరకు సక్సెస్ఫుల్ గానే ఒక రకంగా పోలింగ్ జరిగినట్టుగా మనం తెలుసు మనం భావించవచ్చు. ఎందుకంటే bihar కి సంబంధించి ఎక్కడో కూడా ప్రతిసారి కూడా పెద్ద పెద్ద సంఘటనలు జరుగుతాయి, కానీ ఈసారి పెద్దగా జరగలేదు. ఒక అనంత్ సింగ్కి సంబంధించిన ఇన్సిడెంట్ తప్ప మిగతాది పెద్దగా bihar లో ఈసారి ఏమీ జరగలేదు, పెద్దగా జరిగినట్టు కూడా మనకు కనిపించలేదు. మహిళా ఓటర్ ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం అయితే అన్ని పార్టీలు కూడా తమకే అనుకూలంగా ఉంటుంది, పర్సెంటేజ్ ఎప్పుడు పెరిగినా అది ప్రభుత్వ వ్యతిరేక ఓటుగానే భావించాల్సి ఉంటుందనే ఒక చిన్నపాటి లాజిక్ ను రాజకీయ పార్టీలు చెప్తాయి. కానీ ఆ రకమైన పరిస్థితి ఉందా? నిజంగా కూడా మహిళలు అంత పెద్ద సంఖ్యలో ఇక్కడికి వచ్చి ఓట్లు వేయడం అనేది కొంత ప్లస్ అవుతుందా రాజకీయ పార్టీలకు? ఈ ఈ ఈ అంశానికి సంబంధించి మాత్రం చాలా రకాలైన చర్చలు జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు మనం ప్రస్తుతం ఒకసారి పర్సెంటేజ్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇది సెకండ్ ఫేజ్కి సంబంధించిన పర్సెంటేజ్ రెండు వేల ఇరవైకి సంబంధించి, అంటే ఇది గత ఎన్నికలకు సంబంధించి ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ ఇక్కడ పోలింగ్ జరిగింది. కానీ ఈసారి సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ జరిగింది, సిక్స్టీ సిక్స్ పర్సెంట్ జరిగింది. అంటే దాదాపు ఎయిట్ పర్సెంట్ అధికంగా జరిగినట్టుగా, ఓవరాల్గా ఎయిట్ పర్సెంట్ ఎక్కువగా జరిగినట్టుగా తెలుస్తు తెలుస్తుంది. మనకు గుర్తుంటే ఫస్ట్ ఫేజ్కి సంబంధించి కూడా ఎయిట్ పర్సెంటేజ్ ఎక్కువగా పెరిగింది, ఈసారి సెకండ్ ఫేజ్లో కూడా ఎయిట్ పర్సెంటేజ్ పెరిగింది. సో పర్సెంటేజ్ అయితే బాగా పెరిగినట్టుగా కనిపిస్తుంది. ఇది bihar చరిత్రలో ఇప్పటి వరకు ఇంతవరకు పోలింగ్ ఈ స్థాయిలో జరగలేదు, చాలా తక్కువగా జరిగింది. ఫిఫ్టీ లోపే ఉంది, కానీ ఎప్పుడు కూడా సిక్స్టీ దాటిన పరిస్థితి కనిపించట్లేదు. కానీ సిక్స్టీ సిక్స్ పర్సెంట్ అనేది ఓవరాల్గా దాటడం అనేది కొంత bihar రాజకీయాలకు సంబంధించి చరిత్ర అనే చెప్పుకోవాలి. ఎలక్షన్ కమిషన్ కూడా ఇది రికార్డ్ స్థాయిలో జరిగినట్టుగా చెప్తుంది. దీంట్లో ఇది ఒక్కటే ఫ్యాక్టరే కాదు, ఈ యొక్క పర్సెంటేజ్ పెరగడం ఒక్కటే ఫ్యాక్టర్ అయితే ఇంకొక దాంట్లో అత్యంత కీలకమైన ఫ్యాక్టర్ ఫీమేల్ ఓటర్స్, మహిళా ఓటర్లకు సంబంధించిన ఫ్యాక్టర్ని మనం బాగా చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే మహిళా ఓటర్లకు సంబంధించి వాళ్ళ ఇంపాక్ట్ ఏ రకంగా ఉందంటే ఒకసారి మీకు నేను ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తాను. సెకండ్ ఫేజ్కు సంబంధించి అరవై రెండు శాతం మాత్రమే పురుషుల ఓటింగ్ జరిగింది, కానీ సెవెంటీ వన్ పర్సెంట్ అంటే డెబ్బై ఒక్క శాతం మహిళా ఓటర్లు జరిగింది. మహిళా ఓటర్లు ఇంత పెద్ద సంఖ్యలో రావడము, ఈ రకమైన ఈ రకమైన పెద్ద సంఖ్యలో వచ్చి ఓటు వేయడము ఏ పార్టీకి అడ్వాంటేజ్ అవుతుందనే అంశానికి సంబంధించి మాత్రం చాలా రకాలైన ఊహాగానాలు వినిపిస్తారు. రెండు మూడు లాజిక్స్ ఉన్నాయి దీంట్లో, నేను అది మీకు వివరించే ప్రయత్నం చేస్తా. ముఖ్యంగా jdu కి సంబంధించిన వాళ్ళు ఎప్పుడు మహిళా ఓటర్లు పెరిగినా వాళ్ళు ఒక అంశాన్ని తెరపైకి తీసుకొస్తారు. nitish kumar, నితీష్ భాయ్ అని అంటారు. నితీష్ భాయ్కి మొదటి నుంచి కూడా ఆడ లేడీస్ ఓట్లు అనేది, మహిళా ఓట్లు అనేది పెద్ద సంఖ్యలో మొదటి నుంచి వస్తుంది కనుక అది మాకు అడ్వాంటేజ్ అని చెప్పేసి వాళ్ళు చెప్పుకుంటున్నారు. అదేవిధంగా ఒక స్కీమ్ కూడా ఈ మధ్య nitish kumar లాంచ్ చేశారు. ఎన్డీఏ ప్రభుత్వం అక్కడ లాంచ్ చేసింది ఏంటంటే ముఖ్యమంత్రి ఆవాస్ యోజన కింద హర్ ఘర్కో పదివేలు అని ఒక స్కీమ్ను లాంచ్ చేశారు. అంటే ప్రతి ఇంటికి పదివేల రూపాయలు ఇచ్చే స్కీమ్ని ఒకటి లాంచ్ చేశారు. ఇది రెండు మూడు నెలల క్రితమే లాంచ్ అయింది. ప్రతి ఇంటికి పదివేల రూపాయలు మహిళల పేరు పైన డిపాజిట్ చేశారు. సో ఆ ఇంపాక్ట్ వల్లనే ఇంతమంది ఫీమేల్ ఓటర్స్ వచ్చారా, డెబ్బై ఒక్క శాతం మంది ఓటేశారంటే వాళ్ళందరూ nitish kumarకే ఓటేస్తున్నారా అంటే ఎగ్జిట్ పోల్స్ పరంగా మాత్రం కొంత ఆ రకంగా కనిపిస్తున్నప్పటికీ రాజకీయ వర్గాల్లో మాత్రం ఖచ్చితంగా అది మాకు అడ్వాంటేజ్ అవుతుందని చెప్పేసి jdu భావిస్తుంది. మరోవైపు rjd కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఒక వాదన ఏం తీసుకొస్తుందంటే nitish kumarని దాదాపు పది నుంచి పదిహేను సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా bihar ప్రజలు చూశారు, ఆయనకు చాలా అవకాశాలు ఇచ్చారు, ఇక ఆయనకు అవకాశం వద్దు, కొత్త వారికి అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈ పర్సెంటేజ్ అంటే సిక్స్టీ సిక్స్ పర్సెంటేజ్కు సంబంధించినంత వరకు తెరపైకి వచ్చేసి వాళ్ళు ఓట్లు వేసినట్టుగా rjd కానీ కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. అది కొంత ఈ రకమైన పరిస్థితికి కారణం ఉన్నట్టుగానే మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఎక్కువగా ఓట్ పర్సెంటేజ్ అనేది యాంటీ ఓట్ అనేది ఒక బేసిక్ లాజిక్ ఉంటుంది, కానీ కొన్ని సమా సందర్భాల్లో అది వర్కౌట్ కావచ్చు, కొన్ని సందర్భాల్లో అది వర్కౌట్ కూడా కాని పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే రాజకీయాల్లో ఒక ఫార్ములా చెప్తారు, వన్ ప్లస్ వన్ టూ కాదని ఫార్ములా చెప్తారు, వన్ ప్లస్ వన్ సెవెన్ కావచ్చు, ఎయిట్ కావచ్చు. ఎందుకంటే రాజకీయాల్లో ఈక్వేషన్స్ ఆ రకంగా ఉండవు కనుక ఇక్కడ కూడా పర్సెంటేజ్ పెరిగినప్పటికి కూడా ఆ పర్సెంటేజ్ అనేది యాంటీ ఓటుగా మనం చెప్పుకోవడానికి అవకాశం లేదు కనుక ఈ పర్సెంటేజ్ ఒక ఇంపాక్ట్ పై మాత్రం రాజకీయ వర్గాల్లో ఖచ్చితంగా చర్చ జరుగుతుంది. మహిళా ఓటర్లు పెద్ద సంఖ్యలో ఓట్లు వేయడం అనేది అన్ని పార్టీలు తమకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తుంది. కానీ ఎక్కువ jduలో మాత్రం ఆ కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది. ఆ సెవెంటీ పర్సెంట్ మహిళల్లో మెజార్టీ మహిళలు మాకే ఓటేశారని చెప్పేసి చెప్తున్నారు. bihar సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ కూడా మీకు ఒకటి చెప్తాను నేను. bihar సంబంధించి ఒక ఊరు దాదాపు పన్ పది సంవత్సరాల నుంచి అక్కడ మహిళలు ఓట్లు వేయలేరు. పది సంవత్సరాల నుంచి అక్కడ ఓటు జరగలేదు. కానీ మొదటిసారిగా నిన్న సెకండ్ ఫేజ్కు సంబంధించి అక్కడ అరవై రెండు శాతం ఆ ఊరుకు సంబంధించినంత వరకు సీమాంచల్ ప్రాంతానికి సంబంధించిన నియోజకవర్గానికి సంబంధించిన ఒక గ్రామంలో ఎందుకు అక్కడ ఓటింగ్ జరగలేదంటే అక్కడ మావోయిస్టులకు సంబంధించి ప్రభావం ఎక్కువగా ఉండడం వల్ల మహిళలు పెద్ద సంఖ్యలో అక్కడ ఓట్లు వేయలేదని చెప్తారు. కానీ నిన్న జరిగిన పరిస్థితి కనిపిస్తే దాదాపు ఆరు వేలకు పైగా మహిళా ఓటర్లు ఉంటే దాదాపు ఐదు వేలకు పైగా అక్కడ మహిళలు వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారని చెప్తారు. సో మహిళా ఓటర్ల స్పందన ఏ రకంగా ఉంది, మహిళా ఓటర్లు ఏ రకంగా ఓటు వేశారన్న విషయం పైన మన క్లారిటీ వస్తుంది. రాజకీయ పార్టీలకు సంబంధించిన మహిళా నాయకురాలు కూడా చాలా మంది ఈ విషయానికి సంబంధించి కొంత కామెంట్లు చేస్తున్నారు. చాలా ప్లస్ అవుతుంది bihar అభివృద్ధికి సంబంధించినంత వరకు ఎప్పుడు గొడవలు, పేదరికము, ఏమా నిరక్షరాస్యత, అదేవిధంగా ఎవరు పనిచేయని పరిస్థితి కనిపిస్తుంది. కానీ మహిళలు ఫస్ట్ టైం వచ్చారు కనుక ఎక్కడో కొంత క్లీన్ ఇమేజ్ కొరకు మహిళలు భావిస్తున్నారు కనుకనే ఆ కోణంలోనే పెద్ద సంఖ్యలో మహిళలు వచ్చి ఓట్లు వేశారని చెప్పేసి అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు మాట్లాడుతున్నారు. ముఖ్యంగా మహిళా నాయకులు ఈ పర్సంటేజ్ పెంపుపై కానీ మహిళల ఇంత పెద్ద సంఖ్యలో ఓట్లో పాల్గొనడానికి సంబంధించి మాట్లాడారు. ఇప్పుడు వారి స్పందన ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
मैं भगवान से ज्यादा कुछ नहीं मांगती हूँ, बस ये मेरा मन लगा रहे भक्ति में और संगीत में। आज मैं तो अपने क्षेत्र के विकास के लिए ही वोट डालती हूँ। मैं चाहती हूँ देश हित में जो काम हो उसमें मैं अपना योगदान दे सकूं। उम्मीद हार जीत से ऊपर मुझे लोगों का प्यार, दुलार, आशीर्वाद सब मिला। चौदह तारीख को जो भी होगा वो हम सभी के लिए मान्य होगा। अब जो भी हो, लोग बहुत ही ज्यादा हमारे मतदाता जागरूक हैं, समझदार हैं। जैसा भी वो चाहेंगे उन्होंने अपने मत से ही मतदान किया होगा और सबके लिए वही ठीक है जो लोग चाह रहे हैं। लोग क्या चाह रहे हैं अपने bihar में, कैसा bihar चाह रहे हैं, वो सब अपने मन में रखते हैं। वोटिंग के दिन वो लोग सब अपने मत से बताते हैं। मैं, मैं, मैं सब सोच समझ करके आई हूँ कि मेरा जीवन अब बदलेगा। मैं जन सेवा में पूरे तरीके से समर्पित रहूंगी, ये मैं सोच के आई हूँ।
देखिए, ये तो सत्तर फीसदी वोट होना ही था, क्योंकि सरकार अच्छा काम की है और bihar का विकास हुआ है और विकास के पर ही लोग वोट दे रहे हैं। झूठे वादे का वोट नहीं होता है, विकास का वोट होता है। और ये तय है कि दो सौ पच्चीस फिर से नीतीश, और इसी कारण से हमारा वोट परसेंटेज बढ़ा है माननीय नीतीश जी, माननीय मोदी जी के कारण। और विकास हमारा दिनों दिन बढ़ रहा है। आने वाले समय में हमने जो वादा किया है कि एक करोड़ लोगों को रोजगार के साथ हम नौकरी देंगे, वो वादा को हम पूरा करेंगे और लोगों ने विश्वास किया है क्योंकि हम काम करने वाले हैं।
मेरा अपना मानना है कि हम एग्जिट पोल पर नहीं बोलते हैं, जब फाइनल रिजल्ट आएगा उस पर हम बात करेंगे। लेकिन bihar में जिस तरह से लोगों के मताधिकार के साथ खिलवाड़ किया गया है, bihar इसको इसका सबक सिखाएगा। Elevated levels of voting anti incumbency का प्रतीक होते हैं। पलायन के खिलाफ, बेरोजगारी के खिलाफ जिस तरह का जन जागरण हमने वोट चोरी के खिलाफ किया, मुझ मैं पूरी तरह से आश्वस्त हूं कि महागठबंधन की सरकार बने। मेरा अपना मानना है कि हम एग्जिट पोल पर नहीं बोलते हैं, जब फाइनल रिजल्ट आएगा उस पर हम बात करेंगे। लेकिन bihar में जिस तरह से लोगों के मताधिकार के साथ खिलवाड़ किया गया है, bihar इसको इसका सबक सिखाएगा। Elevated levels of vote.